సహజంగా ఉద్యోగస్తుల్లో టెన్షన్ ఉంటుంది. ఆఫీసు సమయం అయిపోయాక కూడా ఇంటికి వచ్చాక ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేక ఆఫీస్ నుంచి ఏ కాల్ వస్తుందో, ఏ మెయిల్ వస్తుందో, దాన్ని అటెంప్ట్ చేయాలి, మీటింగ్లో అయితే పాల్గొవాలి, దాన్ని క్లియర్ చేయాలి అనేటటువంటి విధంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాస్తో కోస్తో నిదానంగా ఉన్నప్పటికీ కూడా ప్రైవేటు ఎంప్లాయీస్లో అయితే మాత్రం ఈ టెన్షను అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా అవైలబుల్గా ఉండేటట్లు. ఇంకా సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు సంబంధించి అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది టెన్షన్ అనేటటువంటిది. మరి ఆఫీస్ టైం అయిపోయాక ఇంటికి వచ్చాక విసిగిస్తున్నారు ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేసి కా మెయిల్ చేసి అని అంటే, ఇక నుంచి ఇకపై ఏ టెన్షన్ కూడా తీసుకోవక్కర్లేదు అని అంటున్నారు. ఎందుకంటే ఇంకా టెన్షన్ తీసుకోవక్కర్లేదు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా కాల్ చేసి విసిగిస్తే మీరు వారి కాల్స్, ఈమెయిల్స్ని డిస్కనెక్ట్ చేసేయచ్చు. ఇంటికి వెళ్ళాక కూడా ఆఫీస్ వాళ్ళు కాల్ చేసి, మెయిల్ చేసి ఈ పని చేయి, ఆ పని చెయ్యి అని ఇబ్బంది పెట్టి పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ పెడుతున్నారు అంటూ ఒక బిల్లు శుక్రవారం రోజు loksabha ముందుకైతే వచ్చింది వచ్చింది మరి ఆ ట్రై టు డిస్ డిస్కనెక్ట్ అనేటటువంటి బిల్ని రెండు వేల ఇరవై ఐదులో ఎన్సిపి ఎంపీ సుప్రియా సులే ప్రవేశపెట్టారు. ఆఫీసులో వర్క్ చేసినా కూడా ఇంటికి వచ్చాక కూడా ఆ పని అంటూ ఈ పని అంటూ చెప్పి పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేయడమే కాకుండా ఫ్యామిలీతో సమయం గడిపేటటువంటి అవకాశం కూడా ఇవ్వడం లేదంటూ ఆమె తెలిపారు. అటువంటి కాల్స్ని, మెయిల్స్ని డిస్కనెక్ట్ చేసే అధికారం, హక్కు వాళ్ళకి ఇవ్వాలని ఆమె ప్రతిపాదించారు. ఇందుకోసం ఉద్యోగుల సంక్షేమ సంస్థను ఏర్పాటు చేయాలని కూడా అందులో ఆమె ప్రతిపాదించారు. ఇది ఒక విధంగా ఎంప్లాయీస్కు చాలా మంచి విషయం అని చెప్పాలి. నమస్తే.